Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలను కూడా తెలుసుకుందాం. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి అనేక రకాల పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రైతులకైతే ఈ డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa, పీఎం కిసాను, సున్నా వడ్డీ, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇక ఇప్పటికే జమ అయిన రైతులకైతే డబ్బులు అయితే జమ కాదండి. ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారికైతే డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎన్నికల ఫలితాలకు వారం రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఇక రెండు రోజుల పాటు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయి. కాబట్టి ఒకసారి ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే ఒకసారి మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఇక అప్పటికి కూడా మీకు డబ్బులు జమ కాలేదు అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు విషయం అనేది కనుక్కోండి. ఎందుకు ఈ డబ్బులు జమ కాలేదు, కారణం ఏంటి, మనకు ఎప్పుడు డబ్బులు పడతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోండి. అప్పుడే మీకు అందరికీ కూడా మనకు అమౌంట్ అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి అమౌంట్ అయితే వేస్తూ ఉన్నారనమాట. అమౌంట్ వేస్తున్నారు కాబట్టి రైతులందరూ కూడా ఒకసారి మీరు డబ్బులు అయితే తీసుకోండి చెక్ చేసుకుని. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలను కూడా జమ చేయబోతోంది. ఆ విధంగా కూడా రైతుల ఖాతాల్లోకి రెండు విడతల డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.